Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒక్కటి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే కామెంట్స్లో తెలియజేయండి నా వీడియోస్ ఎలా ఉన్నాయన్నది. ఈరోజు వీడియో మనం సాధారణంగా వానాకాలం ఎక్కువగా చీడపీడలు పడుతూ ఉంటాయి. అయితే గులాబీ మొక్కలు అవని ఏ మొక్కలు అవని అన్ని మొక్కలు అన్ని రకాల మొక్కలకి చీడపీడలు పడుతూ ఉంటాయి ఎక్కువగా తేమ వల్ల. అది ఎలా పోగొట్టాలి, మన ఇంట్లో ఉండే వాటితోనే మనం ఆ చీడపీడలు రాకుండా ఎలా చేయాలి, వస్తే ఏం చేయాలి అన్నది ఈ వీడియోలో తెలియజేస్తాను. మధ్యలో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఇది అందరికీ ఉపయోగపడే వీడియో అన్నమాట, తప్పకుండా చూడండి. కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇచ్చుకోండి ప్లీజ్. చూస్తూ ఉండండి నా వీడియోలు. మొక్కలకు తెగుళ్ళు పట్టకుండా ఈ వానాకాలం ఫ్రెష్గా ఉండాలి అంటే మనం ఇరవై రోజులకు ఒకసారి నేను చెప్పిన లిక్విడ్ స్ప్రే చేయండి. అలాగే మొక్కకి మొదట్లో పోయండి. ఎలా అంటే మనం నిమ్మకాయలు ఉంటాయి కదండి, నిమ్మకాయ తొక్కలు నిమ్మరసం పిండిన తర్వాత తొక్కల్ని ఒకరోజు నిల్వ చేసి నీళ్ళల్లో ఆ నీరు మన్నాడు మొక్క మీద స్ప్రే చేయొచ్చు, మొక్క మొదట్లో పోయొచ్చు. ఎందుకంటే దీంట్లో సిట్రిక్ యాసిడ్ ఉంటుంది. ఈ పులుపుదనం వల్ల చీమలు పట్టవు మొక్కలకి, అలాగే ఎటువంటి పురుగులు పట్టవు అన్నమాట. సాలి పురుగులు, మన పేనుబంక ఇలాంటివి ఎటువంటివి పట్టవు అన్నమాట. ఇప్పుడు నా మొక్కలు చూస్తున్నారు కదా ఎలా ఫ్రెష్గా ఉన్నాయో. మీకు కూడా చామంతులతో సహా మీకు కూడా ఫ్రెష్గా ఇలా ఉండాలి అంటే ఇలా చెయ్యండి. లేవండి మేము ఇంత టైం లేదు మాకు అని అనుకుంటే ఆ నిమ్మ తొక్కలు ఉంటాయి కదా మనం పిండేస్తుంది, ఆ తొక్కల్ని నీళ్ళల్లో మరగబెట్టండి. ఒక లీటర్ వాటర్లో మరగబెట్టండి. మరగబెట్టేసి ఈ చల్లారిన తర్వాత ఒక అర లీటర్ వాటర్ కలిపి ఇలా స్ప్రే చేయండి. మొక్క మొదట్లో ఒక గ్లాసుడు గ్లాసుడు పోయండి, తొక్కలతో సహా పోయొచ్చండి. అలాగే ఇంకా మేము ఇంకా చేయలేము ఇదంతా అనుకుంటే కనుక మొక్క బలంగా పెరగటానికైతే మొక్క మొదట్లో కొంచెం దూరంగా తవ్వి మట్టి తవ్వి ఈ నిమ్మ డిప్పలు పాతొచ్చు. మొక్క బలంగా పెరగటానికి పనిచేస్తుంది. ఇందులో కాల్షియం ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది, అందుకని ఈ మొక్క బలంగా పెరుగుతుంది. అదే పురుగు పట్టకుండా ఉండటానికి ఉపయోగపడాలి అంటే మనం ఇలా స్ప్రే చేయటం మంచిదన్నమాట. అలాగే మొక్క మొదట్లో కూడా పోస్తే వేళ్ళు తెగుళ్ళు కూడా పట్టవన్నమాట. ఇది చాలా అంటే చాలా మంచి లిక్విడ్ ఫెర్టిలైజర్ అండి. మన ఇంట్లో ఉండేది, పెద్ద కష్టపడక్కర్లేదు. నిమ్మకాయ తొక్కలు మరిగించి ఆ నీళ్ళైనా ఇవ్వచ్చు, లేదంటే ఇలా ఒకరోజు నానపెట్టేసి ఆ నీరైనా సరే ఇవ్వచ్చు. ఇది కనుక మీకు నచ్చుతుందని ఈ వీడియో అనుకుంటున్నా. మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒక్కటి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. ఇదిగోండి ఈ నీరు పోస్తున్నాను.
గులాబీ మొక్కలకే కాదండి, అన్ని రకాల మొక్కలు, కూరగాయల మొక్కలకు కూడా ఇది పొయ్యొచ్చండి. చాలా మంచిదన్నమాట. ఇది పత్తి మందారం మొక్క, దీనికి కూడా పోస్తున్నాను. ఒక గ్లాసుడు గ్లాసుడు పోస్తే సరిపోతుందన్నమాట. ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. Thank you.